డాక్యుమెంట్ రైటర్లను దళారులని అటెండర్ తిరుమలేష్ కించపరచడం హేయమైన చర్యగా రాష్ట్ర డాక్యుమెంట్ రైటర్ల స్టీరింగ్ కమిటీ మెంబర్, జిల్లా అధ్యక్షుడు కేశవులు అన్నారు. రేణిగుంట సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్ద మంగళవారం అటెండర్ తిరుమలేష్ ప్రవర్తనకు వ్యతిరేకంగా డాక్యుమెంట్ రైటర్లు నిరసన వ్యక్తం చేస్తూ సబ్ రిజిస్టర్ ఆనందరెడ్డికి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా డాక్యుమెంట్ రైటర్ల జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర స్టీరింగ్ కమిటీ మెంబర్ కేశవులు విలేకరులతో మాట్లాడుతూ అటెండర్ తిరుమలేష్ ప్రవర్తన అభ్యంతరకరంగా ఉందన్నారు. డాక్యుమెంట్ రైటర్లు సబ్ రిజిస్టర్ కార్యాలయంలోకి వెళ్లడం తప్ప అని ప్రశ్నించారు. డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేయించుకునే వారికి అన్ని విధాలా సహకరించి స్లాట్ బుకింగ్, డాక్యుమెంట్లను రూపొందించి పీడీఎఫ్లు చేసి వారి వద్ద నామమాత్రపు రుసుము వసూలు చేస్తున్నామనే తప్ప ఎవరి వద్ద అధిక వసూళ్లకు పాల్పడడం లేదన్నారు. కోర్టు ఆర్డర్ ప్రకారమే తాము రిజిస్ట్రేషన్లు చేస్తున్నామని, న్యాయస్థానాలకు లేని ఇబ్బంది అటెండర్కి ఎందుకని సూటిగా ప్రశ్నించారు. డాక్యుమెంట్ రైటర్లను అగౌరవపరచడం మంచి పద్ధతి కాదన్నారు. అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అటెండర్పై తగిన చర్యలు తీసుకోవాలని అధికారులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో డాక్యుమెంట్ రైటర్లు దాము, లక్ష్మీనారాయణ, భాస్కరయ్య, రమేష్, రూపేష్, వరుణ్ తదితరులు పాల్గొన్నారు.
ఏం జరుగుతున్నది ఆల్రెడీ ఒకసారి రిపోర్ట్ పెట్టారు, మళ్ళీ రిపోర్ట్ పంపిస్తాను.
నిజమే సార్, నిజమే సార్, నిజమే సార్. కోర్టే మాకు ప్రజలు పబ్లిక్తో సేవ చేసి అధికారులతో బాగుండమని చెప్పి ఇస్తే ప్రజలు మాకు ఏదైనా ఉంటే మేము చెడ్డ చేస్తే ప్రజలు చర్య తీసుకోవాలని ఉంది. అతనే సార్ మమ్మల్ని దళారులు అనడం ఏంది, లోపలికి రావద్దు అనడం ఏంది? దయచేసి మీకు మీరు కాన్ఫిడెన్స్లో ఉన్నారు, దయచేసి మా మా బాధను అర్థం చేసుకొని మేమైనా పొరపాటు చేస్తే మా మీద చర్యలు తీసుకోండి, అతని మీద చర్యలు తీసుకొని అతను ఏదైనా మంచి ఉన్నతాధికారి దగ్గర వేసేయండి. దయచేసి అతను డ్యూటీ చేయని వేసేయండి దయచేసి సార్. మాకు దీపావళి పండుగ చేసుకున్నట్టు చేయండి సార్. రైట్ మ్యాన్ రైటర్ వృత్తిలో జీవిస్తూ ఉన్నాము. గవర్నమెంట్ వలన మాకు ఏ రూపాయి ఒక్క రూపాయి రాదు. మేము ఏదైనా చేస్తే ప్రజలకు సహాయం చేస్తే వాళ్ళతో కూడా ఉండి సేవ చేస్తే వాళ్ళు ఇచ్చిన ఫీజుతో మేము బతుకుతున్నాము. గవర్నమెంట్ ఆఫీసర్లు అనుకో, అది అటెండర్ కావచ్చు, ఆఫీసర్ కావచ్చు, వాళ్ళకి గవర్నమెంట్ జీతాలు ఇస్తాయి, ఫెసిలిటీలు ఇస్తాయి. వాళ్ళు చనిపోతే డబ్బులు ఇస్తుంది, కుటుంబాన్ని ఆదుకుంటుంది. అదే రైటర్ కానీ రైటర్ వృత్తిలో నమ్ముకున్న వాళ్ళకి కానీ ఒక్క రూపాయి రాదు గవర్నమెంట్ నుంచి. మాకు ఇచ్చేది ఏదైనా జనాలే. జనాలు చెప్పొచ్చు రైటర్ రాకూడదు, జనాలు ఇచ్చేది మేము తీసుకుంటున్నాం.
నో ఎంత మేము మనుషులుగా నారాయణ గొడవ జరుగుతా అంటే ఆఫీసులో.
మేము ఎక్కడా కానీ గొడవలు చేయలేదు, ఏమీ చేయలేదు.
ఎవరో బుజ్జి అంట తల పూసుకొచ్చాను రౌడీని అంట.
ఇతను మాటకు ముందు ఏ రిజిస్టార్ ఆఫీసులోనే ఉంది సబ్ రిజిస్ట్రార్లను బ్లాక్మెయిల్ చేయడము, ఆఫీసర్లను బ్లాక్ మెయిల్ చేయడము, ఇతను మాట వినకపోతే పేపర్లు మీద చెప్పడము, మీ మీడియాను పిలవడము, ఇవన్నీ చేస్తున్నాడు.
రా.
ఇది మీకే తెలుసు. ఏ రోజు కానీ డాక్యుమెంట్ రైటర్ వల్ల ఒక ఇబ్బంది పడుంటే చెప్పండి. ఎవరో ఎక్కడో చేశారని చెప్పి దళారులు అన్నారు. దానికి మేము ఒకప్పట్లోనే కోర్టుకు వెళ్ళాము. కోర్టుకు వెళ్ళి మేము తీర్పు తీసుకొచ్చుకున్నాం. మేము సేవ చేస్తున్నామని కోర్టు కూడా గమనించి మమ్మల్ని రిజిస్ట్రార్ ఆఫీస్కి రావచ్చు, ప్రజలకు సేవ చెయ్యొచ్చు, ప్రభుత్వానికి ఆదాయం తెప్పించవచ్చు, గవర్నమెంట్ అధికారులతో కావచ్చు, అటెండర్లతో కావచ్చు, ప్రతి సిబ్బందితో మంచిగా ఉండొచ్చు. సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులతో మీరు అనుసంధాన అనుసంధానంగా ఉండి సేవ చెయ్యొచ్చు. ఇచ్చే ప్రతిఫలం ప్రజలు ఇస్తారు. ఇతనేందండి మాటి మాటికి ఎక్కడొచ్చినా రైతులు రావద్దనేది, దళారు రావద్దనేది, దళారు అని మా పేరు పెడితే మేము ఎవరు చెప్పుకోవాలి? ఇతను అన్నీ అరిచేసేసేది నేను దళితుడు అనేది. దళితులు అంటే మాలో లేరా? నా దగ్గర కూడా పనిచేస్తున్నారు దళితులు. వాళ్ళంతా ఈ మాదిరి రచ్చలు చేయలేదే. ఎంత హ్యాపీగా ఎంత ఉందో తల్లి లాంటి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ని రచ్చకిడిపించి గబ్బు చేసి రాష్ట్రంలో మంచి పాలన జరుగుతూ ఉంది. దీన్ని నాశనం చేసేదానికి ఈ తిరుమలేష్ ఉన్నాడు. మమ్మల్ని ఏందనేది, మమ్మల్ని అసలు అనేదానికి మమ్మల్ని అనేదానికే మమ్మల్ని అనేదానికే అతనికి హక్కు లేదు, ఎవరికీ లేదు హక్కు.
సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో వచ్చి బుజ్జి రచ్చ పెట్టడానికి బుజ్జి ఉన్నాడు వీళ్ళకి. అందుకు ఇతను నాయకత్వం వహిస్తున్నాడు ఇతను.
మేము తప్పు చేస్తే మేము తప్పు చేస్తే శిక్షించవచ్చు.
గతంలో ఏసీబీ రైల్లో ఇతనే ఉన్నాడు. చంద్రగిరిలో జరిగిన ఏసీబీ దాంట్లో ఇతనే ఉన్నాడు.